Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన వీడియో ఏంటంటేనండి, ఒక ఐదు పాయింట్స్ చెప్తాను. అదేంటంటే మన మర్యాద పోయేవి ఎందుకు పోతాయి, మర్యాద ఎలా ప్రవర్తిస్తే పోతాయి, ఏం చేస్తే ప్ర పోతాయి అన్నది చెప్తాను. అయితే వీటి వల్ల జరిగే నష్టాలు కష్టాలు ఏమిటో లాస్ట్ వీడియో లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. అలాగే ఈ పాయింట్స్లో ఏ పాయింట్ బాగుందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. పదండి వీడియోలోకి. చెప్తాను కదా పాయింట్లు. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, ఎప్పుడైతే మనం అతిగా మాట్లాడడం మొదలు పెడతామో అప్పుడు మన విలువ తగ్గిపోతుంది. ఎందుకంటేనండి, మనం మాట్లాడేటప్పుడు అతిగా మాట్లాడేటప్పుడు ముఖ్యంగాను ఏం మాట్లాడతామో తెలియదు, ఎందుకు మాట్లాడతామో తెలియదు, ఎక్కడున్నామో ఒంటి మీద తెలివి ఉండదు, ఏదో డబడబడబ మాట్లాడుతుంటాం. దాంట్లో ఎన్నో తప్పులు, ఎన్నో అసలు ఎవరినో అనుకోడని మాటలు అంటూ ఉంటాం, ఎన్నో సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడానండి ఎక్కు అతిగా మాట్లాడకూడదు. అంటే మాట కూడా ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటో అవతల వాళ్ళు మనకు మర్యాద ఇస్తూ ఉంటారండి. ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ తప్పి మాట్లాడతామో అవతల వాళ్ళు మనకు మర్యాద ఇవ్వరు. కాబట్టి అతిగా మాట్లాడడం అతి సర్వేత్వర్జ్యత అంటారు పెద్దలు. అందుకనే ఏదైనా అతిగా చేస్తే చాలా నష్టపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడాను అతిగా మాట్లాడకుండా మనని మనం కంట్రోల్ చేసుకుందికి, ఇక్కడ నా అవసరం లేదు, నేను మాట్లాడకూడదని మనసులో నొక్కి నొక్కి చెప్పుకుంటూ ఉండాలి. అంతేగాని ఎప్పుడైతే అతిగా మాట్లాడామో అయిపోయాం, అవమాన పాలు అవుతాం. అంతకన్నా మరి ఏంటి, అంతకన్నా ఏం కావాలండి? అవమానం అంటే జీవితంలో తలెత్తుకోలేని తిరగలేం. ఎవరెవరో ఎన్నో రకాల మాటలు అంటూనే ఉంటారు. వాళ్ళు అక్కర్లేని మాట్లాడతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళు మనం వస్తున్నా ఇటు నుంచి వస్తుంటే అటు నుంచి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు సుత్తి భరించలేము, అతిగా మాట్లాడి సుత్తి కొడతారు అని. ఇదండి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటేనండి, ఇతరులు మాట్లాడుతున్నప్పుడు ఎవరో వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, మనం ఏదో ఒకటి అడ్డం వేస్తూ ఉంటాం. అలా కాదు, నువ్వు తప్పు చెప్పు, ఇలా చెప్పాలి, అలా కాదు, లేదా నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, ఏవో రకరకాలు నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు ఏమో అంటూ ఉంటాం. దానివల్ల ఏమిటవుతుందండి, అందరికీ ఏం తెలుస్తుందండి? దానివల్ల మనకి ఎంత అసహనం అసహనంగా ఉన్నామో తెలుస్తుంది. ఎంత వీళ్ళకి అక్కర్లేని విషయాలు వీళ్ళు ఎందుకు మాట్లాడడం, అవతల వాళ్ళు చెప్తున్నప్పుడు వినొచ్చు కదా, విన్నాక వాళ్ళ ఉద్దేశం ఏంటో లాస్ట్లో చెప్పచ్చు కదా, అనవసరమైన మాటలు మాట్లాడి డిస్టర్బెన్స్ చేస్తున్నారని తిట్టుకుంటారు, మన గౌరవ మర్యాదలు కూడా పోతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడానండి అవతల వాళ్ళు మాట్లాడేది పూర్తిగా వినండి. మీకు నచ్చలేదనుకోండి, పూర్తిగా విన్న తర్వాత ఒక్క మాట ఏదో చెప్పండి, సింపుల్గా ఒక్క మా అన్ని రకాలుగా కలిపి ఒక్క మాట సింపుల్గా చెప్పారనుకోండి, వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. మీరు సాగదీసి వాళ్ళని ఇలా అని అలా అని వాదనలకు దిగి అన్నీ చేశారనుకోండి, మీ గౌరవాన్ని మీ విలువని మీరు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడాను ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు అడ్డుపుల్లలు వేయకండి, వినడం నేర్చుకోండి ముందు. వినడం కూడా పెద్దగా, అసలు వినడమే పెద్ద కళ అండి మాట్లాడడం కన్నా. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఎవరేం మాట్లాడినా వినడం మొదలు పెడదాం. తర్వాత మూడోది ఏంటంటే అండి, ఎప్పుడైతే మనము అవతల వాళ్ళ దగ్గర గొప్ప కోసం, మెప్పు కోసం ఏవేవో మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళని పొగుడుతూ ఉంటాం, వాళ్ళకి ఏవో పనులు చేస్తూ ఉంటాం, లేదా ఏదో ఒకటి వాళ్ళకి ఏదో కొనిస్తూ ఉంటాం, ఏవో చేస్తున్నాం చూసారా, అప్పుడే మన విలువని మన గౌరవాన్ని కోల్పోతాం అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి చీప్ అయిపోతాం. వాళ్ళ అవతల వాళ్ళు అంతగా ఇష్టపడరు మన్ని, అయినా కూడా మనం వాళ్ళ కోసం తాపత్రయపడతాం, వాళ్ళ వెంట పరిగెడతాం, వాళ్ళ వెళ్తూ ఏవో మాట్లాడాలనుకుంటాం, ఇవి అనుకుంటాం, రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాం. అప్పుడేమవుతుంది, మన విలువను మనం తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. అవతల వాళ్ళకి దగ్గర మనం ఎంత హుందాగా, ఎంత మర్యాదగా, ఎంత దూరంగా, ఎంత తక్కువ మాట్లాడుతూ ఉంటామో అప్పుడు మన విలువలు పెరుగుతాయి. అంతేగాని మనం అనవసరంగా మాట్లాడి మన విలువను పోగొట్టుకున్నాం అనుకోండి, అయిపోయింది మన జీవితం అక్కడితోటి ఆగిపోయినట్టేనండి. మన విలువలు మన గౌరవాలు అన్నీ ఆగిపోయినట్టే, అవమానాలు పొందుతున్నట్టే. కాబట్టి చాలా జాగ్రత్తగా అవతల వాళ్ళ మెప్పు మనకి ఎప్పుడూ చెప్ప పొందక్కర్లేదు. మనలో ఉన్న మంచి గుణాలు చూస్తే వాళ్ళే అవతల వాళ్ళు మనం మెచ్చుకోవచ్చు. అంతేగాని ఇలా చేసినంత వల్ల చీప్గా కనిపిస్తుంది తప్పితే మెప్పు పొందాం. నాలుగోది ఏమిటంటేనండి, చాలా ఇంపార్టెంట్ అండి, మనందరికీ ఉన్న వీక్నెస్ ఏంటంటే ఎప్పుడు వీళ్ళ మీద వాళ్ళ మీద కంప్లైంట్స్ చేయడం, వాళ్ళ మీద వీళ్ళ చెప్పడం, వీళ్ళ మీద అలా చెప్పడం, లేదంటే వీళ్ళది ఒకళ్ళ దగ్గర మంచి మాటలు మంచిగా వాళ్ళు మనతో బాగా పొగుడుతారు, మనతో ఉంటారని వాళ్ళకి ఎవరైతే ఇష్టం లేరో వాళ్ళ మీద ఇంకా నేరాలు చెప్పడం, ఇలా కంప్లైంట్స్ చేస్తూ ఉండడం కంప్లైంట్స్ చేస్తూ ఉండడం తప్పితే అవతల వాళ్ళు దాంట్లో పాజిటివ్ చెప్పం, ఎంతసేపు వాళ్ళు ఉన్న నెగిటివ్ చెప్తాం. ఆ చెప్పి చెప్పి మనలో నెగటివిటీ పెరిగిపోతుంది. మన అందరూ అసహించుకోవడం, చేదరించుకోవడం, వీళ్ళకి ఎప్పుడు ఇదే పనా, ఇంత వయసు వచ్చినా ఏమీ పని లేదా, ఇలాగే కమగా నెగిటివ్గా మాట్లాడతారేంటి వీళ్ళు, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడానండి అవతల వాళ్ళ మీద కంప్లైంట్స్ కానీ నెగిటివ్గా మాట్లాడడం కానీ మానేసాము మనం చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. ఎట్టి పరిస్థితిలో కూడా ఇలాంటి నెగిటివ్ మాటలు కంప్లైంట్స్ మానేయాలండి. కానీ చాలా కష్టం కదండి, ఎందుకంటే మానవ నైజం మనందరం చెప్తాం, కానీ ప్రాక్టీస్ మీద కష్టం అన్నది ఏమీ ఉండదు. ఆ ప్రాక్టీస్లో మనం సా విజయం సాధించగలుగుతాం. ఈ రోజు నుంచి మనం నెగిటివ్గా మాట్లాడడం కానీ అవతల మీద కంప్లైంట్స్ చెప్పడం కానీ మానేయడం మొదలు పెడదాం. అంతే కదండి, మనం అలా ఉన్నాం అనుకోండి అవతల వాళ్ళకి మనం చాలా బలహీనంగా కనిపిస్తాం. అంటే వీళ్ళు చెప్పాను కదా, మనం చాలా చిన్న చూపుగా చూసి చాలా మనకి అవమానం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఈ అలవాటు మానుకుందాం. తర్వాత ఏంటంటే ఐదోది, ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా, ఐదోది ఏంటంటే వాగ్దానాలు చేసేస్తాం, అది మనకు అవుతుందా అవదా, మనం చేయగలమా చేయలేమా ఏంటి అని ఆలోచించాం. అది చేసేస్తాను, ఇది చేస్తాను, ఇలా పొడి చేస్తాను, అలా చేస్తాను, నీకెందుకు నేను చేసేస్తాను కదా, వచ్చేస్తాను కదా, రేపు పొద్దున్న నీ ఇంటికి వచ్చి నీకు నీ కారులో అక్కడ తీసుకెళ్ళి అక్కడ నీ పనంతా చేయించి తీసుకో. ఉట్టిది మర్నాడు పొద్దున మనకి తెలివి రాదు, చెయ్యాలని ఉద్దేశం ఉంటే తెలివి వస్తుంది, రాదు. కానీ వాగ్దానాలు చేసి అవమానపాలు పొందుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి చేతనైతే కామ్గా ఒక హెల్ప్ చేద్దాం, చేత కాలేదు నోరు మూసుకొని కూర్చుందాం. ఈ వాగ్దానాలు చేసిన తర్వాత అటు చెయ్యక ఇటు మా లేకపోతే ఇటు మానేయలేక లేదా చేసి రెండు రకాలుగాను బాధలు పడ్డం కన్నా ఒకటే కామ్గా ఉంటే ఊరుకున్నంత ఉత్తమం లేదంటారు చూసారా. అలాగే ఊరుకున్నంత ఉత్తమం లేదు. హాయిగా చూస్తూ ఉందాం, చేతనైందా ఆ నిమిషానికి ఆ సెకండ్కి వెళ్ళి సాయం చేద్దాం, చేత కాలేదా కామ్గా ఊరుకుందాం. అప్పుడు మనం అవమానములు పొందాం, గౌరవ మర్యాదలు పోగొట్టుకోమన్నమాట. ఇవండి ఈ ఐదు విషయాలు చాలా జాగ్రత్తగా పాటించండి. లేదు అంటే ఎన్ని రకాల అవమానాలు, ఎన్ని రకాల సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. చెప్పాను కదా ఏం జరుగుతుంది మంచి అంటే, మంచి అంటేనండి తక్కువ మాట్లాడడం వల్ల గౌరవ మర్యాదలు పొందుతాం. అవతల వాళ్ళ గురించి నెగిటివ్గాను లేదా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటేను వాళ్ళ ఇంకోళ్ళ దగ్గర హీనంగా చిన్న చూపు ఉండదు. అక్కర్లేని వాగ్దానాలు చేసి నీ మాట నిలబెట్టుకోకపోతే దానివల్ల తగు ఇంకా డబల్ అవమానాలు పొందుతాం. ఇదన్నిటికీ ఏంటంటే ఈ మాటలన్నీ పాటించి జాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, మన గౌరవ మర్యాదలు మన విలువలను మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. అవమానాలు పడకుండా జాగ్రత్తగాను ఇలా జీవించడానికి ఇలాంటి మాటలు మనకు ఎంతో సహకరిస్తాయండి. కాబట్టి తప్పకుండా ఈ ఐదు పాయింట్లు పాటించి గౌరవ మర్యాదలతోటి సంఘంలోని కుటుంబంలోని చక్కగా ఉందాం. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.